10 years పరిపాలన చూసాం కదా అన్న, టీడీపీ గవర్నమెంట్ చూసాం, వైసీపీ గవర్నమెంట్ చూసాం. ఏ గవర్నమెంట్ బాగుందంటారు అన్న?
మాకు వైసీపీ గవర్నమెంట్ బాగుంది.
అంటే ఎలా బాగుందంటారు, ఎందుకు బాగుందంటారు?
ప్రతి ఒక్కటి మాకు అనుకూలంగా ఏం చెప్పినా మా మాట వింటారు. వాళ్ళ దగ్గర పోయి మాట్లాడేంత ఇది వాళ్ళు మాకు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. అందుకు గాను వాళ్ళకే కొంచెం ప్రిఫరెన్స్ ఇస్తున్నాము. మాకు ఆటోలో డబ్బులు కూడా ఇచ్చిరి.
ఈ ప్రభుత్వం చెందిన సంక్షేమ పథకాల్లో ఏమేమి లబ్ధి పొందారన్న?
మాకు వైఎస్ఆర్ చేయూత వచ్చింది మా ఇంట్లో మా అమ్మకి. నాకు వాహన మిత్ర వచ్చింది ఆటో వాళ్ళకి. 5 years వేసినారు 50,000. రైతు భరోసా ఉంది. సంఘాల డబ్బులు కూడా వచ్చినాయి.
మరి అయితే నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను?
నెక్స్ట్ వైఎస్ఆర్ వస్తేనే మంచిది అనుకుంటున్నాము.
మరి అయ్యే పథకాలు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ ముగ్గురు కలిసి వచ్చి కూడా ఇస్తున్నారు కదా.
వాళ్ళ మీద నమ్మకం లేదు. ఆల్రెడీ జనాలు చూసి చూసి వాళ్ళు అలవాటు పడిపోయినారు. వాళ్ళు ఇస్తారనేది కూడా గ్యారంటీ లేదు. వాళ్ళు చెప్తారంతే. అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పిండ్రి, ఏం పథకాలు ఏమి ఇవ్వలేదు వాళ్ళు సరిగ్గా. అందుకు వీళ్ళ మీద నమ్మకం ఉంది ఇప్పుడు జగన్ అన్న మీద, అందరి మీదకి. ఎందుకంటే ముందు నుంచి వాళ్ళు కొంచెం చెప్పిన పని అంతా చేసి చూపించినారు ఆయన.
ఇక్కడ హిందూపురం నియోజకవర్గంలో ఎలా ఉందన్న అభివృద్ధి జరిగిందంటే ఏమని చెప్పగలరు మీరు?
అభివృద్ధి పరంగా అయితే కానీ ఏమీ జరగట్లేదు. మామూలు పథకాలు మాత్రం అందరికీ అందిండే కంపల్సరీ.
ఇప్పుడు అయ్యే పథకాలు మరి చంద్రబాబు నాయుడు కూడా ఇస్తానని అంటున్నాడు కదా, మరి ఆయనకేమో ఈసారి ఓటు అయితే కనుక ఏమి అది ఏంటంటారా, అంటే గెలిపించారంటారా ఈసారి?
అదేమో ఇక్కడ హిందూపురం అయితే కంచుకోట, అది టీడీపీ వస్తానే ఉంటది. ఇంక దాని మీద ఈసారి లేడీస్ నిలబడినారు. 95% రావచ్చు వైఎస్ఆర్ అని.
లోకల్లో అయితే ఇప్పుడు మెజార్టీ ఎంత వచ్చిందంటారన్న ఎమ్మెల్యే గారు?
మెజారిటీ ఎమ్మెల్యే 90% వస్తుంది గ్యారంటీ.
మరి బాలకృష్ణ గారి పరిస్థితి ఏంటన్న మరి ఆయన పనితీరు కానీ?
బాలకృష్ణ ఎట్లంటే వాళ్ళు వస్తారు వెళ్ళిపోతారు అని ఎవరు పట్టించుకోవడం లేదు. రెండు తూర్లు గెలిపించినాము. బాలకృష్ణ కూడా బాగా చేసినారు వాళ్ళు. ఫస్ట్ తూర్ వచ్చినప్పుడు బాగా గెలిచినారు కాబట్టి పైన చంద్రబాబు నాయుడు గారు ఉండ్రి. ఇప్పుడు మన హిందూపురం కూడా హాస్పిటల్ కట్టించినారు, రోడ్లు అంతా వేయించినారు. వాళ్ళు బాగానే అంతా చేసినారు. బాలకృష్ణ మాత్రం ఇక్కడ హిందూపురం, వేరేతో ఏమో ఎక్కడ ఎట్లా తెలీదు.
అయితే ఈరోజు మేనిఫెస్టో రిలీజ్ ఉందన్న వైసీపీ వాళ్ళు, అది ఏం పెడితే బాగుంటుంది అనుకుంటున్నారు?
అవునా, అది మనకేమన్నా వాళ్ళు పెట్టేది తెలుస్తుంది మనకి. అంటే కంపల్సరీ మాట ఇస్తే చేస్తాడని జగన్ అందరికి బాగా నమ్మకం కుదిరింది.
ఎన్ని సీట్లతో గెలుస్తారు అంటారన్న?
100 అబోనా.
Please subscribe dot news.